అందరికీ శుభోదయం అండి. ఈరోజు కాకినాడ జిల్లా పిఠాపురం డివిజన్ గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో గోగాయత్రి ప్రకృతి వ్యవసాయ వనరుల తయారీ మరియు శిక్షణా కేంద్రం నందు, అంటే బయో రిసోర్స్ సెంటర్ నందు దేశీయ విత్తన సంరక్షణలో భాగంగా పురాతన విత్తనాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం నర్సరీగా వేసుకోవడం జరిగిందండి. బొబ్బాయి, వావిలాకు, పారిజాతము, టమాటా, తర్వాత క్లోబిన్స్, తర్వాత అవిస, ఇవి వేసి 10 రోజులు అవుతుంది. ఈరోజు రెండో దఫాగా ముందుగా మనం కాశీ టమాటా అండి, కాశీ టమాటా నర్సరీ వేయడం గురించి ముందుగా ఘనజీవామృతం బయోచారు కలిపిన దాన్ని తీసుకున్నామండి. అలాగే కొబ్బరి పొట్టు అండి, కోకోపీట్ తీసుకుని రెండు బాగా మిక్స్ చేసుకుంటున్నామండి. బాగా మిక్స్ చేసుకుని మనం ముందు రోజుని బీజామృతం తయారు చేసుకోవడం జరిగింది. ఆ బీజామృతంలో కాశీ టమాటాను కూడా దేశీ రకమైన కాశీ టమాటానే మనం బీజామృతం విత్తనం చేసుకుని మనం ఇప్పుడు నర్సరీలో ట్రైల్లో నాటుకోవడం జరుగుతుందండి. ఈ బయోచారు, కోకోపీటు కలుపుకున్న దాన్ని బాగా కలుపుకున్నామండి, మిక్స్ చేసుకున్నాం. మిక్సీని ట్రైల్లో వేసుకుంటున్నామండి. ఈ విధంగా ట్రైల్లో ముందుగా బయోచారు, కొబ్బరి పొట్టు, కోకోపీట్ని బాగా మిక్స్ చేసుకున్న వాటిని ట్రైల్లో వేసుకుని బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకున్న దేశీ రకమైన కాశీ టమాటాని మనం నాటుకోవడం జరుగుతుందండి. ఒక్కొక్క గింజ పెడుతున్నామండి దీన్ని. ఇలా నాటుకోవాలి ఒక్కొక్క గింజని. ప్రధానంగా ఈ దేశీ రకం విత్తనాలు వాడడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. తర్వాత మనకి కావలసిన అన్ని రకాల పోషకాలు కూడా మనకి ఉంటాయన్నమాట అండి. అందరూ కూడా దేశీ వెరైటీ వాడడం వల్ల అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారండి.